Hi, welcome Telugu global news. యాక్చువల్గా ఈ స్టోరీ ఏంటంటే ఒక ఒక వేరే దగ్గర నుంచి తీసుకున్నాను నేను ఈ సబ్జెక్టు. ఏమీ లేదు, ఊర్లో ఒక అనుకోకుండా ఒక స్వామీజీ ఒక పర్సన్కి చెప్పాడు, అరే నాయన ఈరోజు నువ్వు పాయసం తింటావు ఎలా అయినా అని చెప్పి. సరే స్వామి నేను నిన్ను నమ్మను అన్నాడంట. సరే అని చెప్పేసి ఎలా తింటానో చూస్తానని చెప్పేసి వాడు ఎక్కడో అడవుల్లోకి వెళ్ళి పారిపోయి దాక్కున్నాడు. చూద్దాం ఎలా ఎవరు తింటారు ఎలా పెడతారు నాకని. అయితే అక్కడ కొందరు ఏం చేశారు, వనభోజనాలు చేసుకోవడానికి కొందరు వస్తే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళని దోచుకోవడానికి కొందరు దొంగలు వచ్చారు. వాళ్ళకి భయపడి ఆ అన్నాలు అవన్నీ అక్కడ ప పదార్థాలన్నీ వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ దొంగలు ఏం చేశారంటే అవి తిందామని ట్రై చేస్తే, ఆగురా కొందరు ఇవి ఇట్లా ఏమైనా విషయం ఏమైనా కలిపారేమో మనల్ని చంపడానికి, ఇక్కడ ఎవరన్నా దొరుకుతాడేమో చూద్దామని చెప్పేసి వెతికితే ఎవడైతే ఈ పొద్దున్న వెళ్ళి దాక్కున్నాడో ఆ చెట్టు చోట వీడు దొరికాడు. నువ్వు మర్యాదగా తిని నువ్వు అంతా బాగుంటే మేము తింటామని చెప్పేసి వాడిని బలవంతంగా పాయసం తినిపించారంట. సో ఇదేంటి అంటే కర్మ ఎక్కడున్నా వదిలిపెట్టదు అనేది ఒక చిన్న ఎగ్జాంపుల్. సీ.